Good morning to all. I will, I welcome our beloved Superintendent of Police, Sri Mahesh Ji, I P S sir, then Ramakrishna Doctor, Chairman, Mission for Poor Charitable Trust, Doctor Ashok, Chairman, Suicide Prevention Committee.
Hello hello everybody, thank you. ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఎస్పీ గారికి, పరికిపండ్ల అశోక్ గారికి, ఏఎస్పీ గారికి, చంద్రయ్య గారికి, స్టేట్లోనే ఫస్ట్ సిరిసిల్ల ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం మీ అందరికీ గర్వకారణం, మాకంటే ఎక్కువగా. ఎందుకంటే మేము అన్ని జిల్లాలు తిరుగుతూ ఉంటాం. ప్రధానంగా ఇక్కడ మనము ఆత్మహత్యల నిరోధము ఎట్లా, ప్రివెన్షనరీ మెజర్స్ ఎట్లా తీసుకోవాలి అనే ప్రోగ్రాం మీదనే మనం ఈ యొక్క స్టేట్ గవర్నమెంట్ ఒక ఇనిషియేటివ్ తీసుకున్నది. ఆ ఇనిషియేటివ్ మీద మనం మాట్లాడుతున్నాం. సమస్యలు లేని మానవుడు ఈ ప్రపంచం మీద కానీ ఈ భూమి మీద కానీ ఎవడూ ఉండడు. ప్రతి ఒక్కళ్ళు కూడా సమస్యలతోటి మాత్రమే జీవితాన్ని గమనిస్తుంటారు. ప్రతి ఒక్క ఛాలెంజ్ ఉంటుంది. మీరు మీ యొక్క విధి నిర్వహణలో కూడా ఎన్నో ఛాలెంజెస్ ఎదుర్కొంటారు, ఎన్నో దాడులు ఎదుర్కొంటారు, ఎన్నో విమర్శలు కూడా ఎదుర్కొంటారు. కానీ వాటన్నిటినీ, ఆ ఛాలెంజెస్ని ఎదుర్కోవటానికి మీకు ఒక డిపార్ట్మెంటల్ ట్రైనింగ్ ఇచ్చారు. అతని కళ్ళ చూపుతోటి అతని యొక్క లోపల ఏమి నడుస్తున్నది, అతని మనసులో ఏమి నడుస్తున్నది, అతని I lids moments తోటి కూడా మీకు అదే రకంగా ఒక క్రిమినల్ని గుర్తించడం ఎలా అని ప్రతి ఒక్కటి కూడా మీకు ఒక శిక్షణ ఉంటుంది. దురదృష్టవశాత్తు ఇప్పుడు ఉన్న సమాజంలో ఈ యొక్క మోడర్న్ సిస్టంలో ఏమైంది అని అంటే, తల్లిదండ్రులు ఇద్దరూ పనిచేయటం వల్ల, ఎల్డర్స్ని దూరం పెట్టడం వల్ల, అంటే గ్రామీణ వాతావరణం వాతావరణం నుంచి పట్టణంలోకి పోయి పట్టణ వాతావరణానికి అలవాటు పడటం వల్ల, సరైనటువంటి పిల్లలకి సూపర్విజన్ లేకపోవటం వల్ల అనేది ఒక కారణం.
అనువంశికంగా, వంశపారంపర్యంగా అంటే ఆత్మహత్యలు కారణాలు చెప్తున్నాను నేను. అనువంశికంగా వంశపారంపర్యంగా వచ్చేటటువంటి లక్షణాలు ఆటిజం అంటారు దాన్ని. అంటే చిన్నపిల్లలే మానసిక వికలాంగులుగా పెరగటానికి ఎన్విరాన్మెంటల్ సిస్టమ్ ఒకటి ప్రధానంగా పాత్ర పోషిస్తుంది. ఇంకొకటి ఆర్థిక సమస్య, ఆర్థిక సమస్య, సామాజిక సమస్య, పని ఒత్తిళ్ళు. ఈ మధ్య కాలంలో మీకు కూడా తెలుసు, ఇక్కడ మన సిద్దిపేట రూరల్ ఉన్న ఒక ఎస్ఐ గారు కూడా సూసైడ్ చేసుకున్నారు. అంటే వివిధ కారణాలు, పని ఒత్తిడి కారణము ఉంటుంది, ఆర్థిక సమస్యలు ఉంటాయి, మానసిక సమస్యలు ఉంటాయి, ఆరోగ్య సమస్యలు ఉంటాయి. వివిధ రకాలైనటువంటి సమస్యలకి పరిష్కారము ఇంతకుముందు తల్లిదండ్రులు ఉండేవాళ్ళు, సూపర్విజన్. తర్వాత గ్రామంలో పెద్దలు ఉండేవాళ్ళు, ఎల్డర్స్ ఉండేవాళ్ళు. దాని తర్వాత మనం చదువుకున్నటువంటి గురువులు, అదే రకంగా మనకు ఉన్నటువంటి మన ఫ్యామిలీ సర్కిల్లో ఉన్నటువంటి మంచి వాళ్ళని మనం ఆదర్శంగా తీసుకునేవాళ్ళం. ఈ యొక్క మోడర్న్ సమాజంలో మనం వాటిని కోల్పోతున్నాం. కనుక ఈ ఛాలెంజెస్ని ఏ రకంగా మనము ఓవర్కమ్ కావాలి? Sircilla is the landmark of the suicides. ఫార్మర్స్కి ఈ యొక్క ఫార్మర్స్ అంటే వీవర్స్, వీవర్స్ కూడా ఫార్మర్స్, ఆల్టర్నేటివ్ రోజ్గార్ అంటే లైవ్లీహుడ్ ప్రోగ్రాంలో ఇక్కడ వీవర్స్ ఉన్నారు. అంటే సిరిసిల్ల కేంద్రం అయిపోయింది చావులకి. అది మనం చాలా విచారించదగ్గ విషయం. దేనికి వీళ్ళు చావులకి పాల్పడుతున్నారు, కారణం ఏంటి, వజా ఏంటి, ఇది తెలుసుకోవాలి. దీనికి పరిష్కార మార్గం చూపెట్టాలి అనే దాంట్లో సామాజిక శాస్త్రవేత్తలు అంటే సైకాలజిస్టులు, ఫిలాసఫీ అండ్ పోలీసు, గవర్నమెంటు, ఈ నాలుగు ఈ నాలుగు గట్టిగా ప్రయత్నం కానీ చేయకపోతే ఈ యొక్క ఈ సమాజ మార్పుల్ని మనము ఛేదించలేము. సమస్య నీ కుటుంబంలో ఉంది, నీకు ఒక గైడర్ ఉన్నాడు, కానీ ఆత్మన్యూనతా భావంతో నాకు ఇది తప్ప ఇంకొక బ్రతుకు లేదు అని ఈ యొక్క సిరిసిల్ల గ్రామంలో ప్రధానంగా ఇది సైకలాజికల్ డిఫెక్ట్ అండి.
పరువు పరువు అనేది ఏదో మన ఒక కుటుంబంలో ఉన్న ఒక వ్యక్తి, ఒక అమ్మాయి కానీ అబ్బాయి కానీ వేరే క్యాస్టిజం, ఈ క్యాస్ట్లో ఉండే వేరే వాళ్ళని చేసుకోవటం వల్ల అయ్యో నా పరువు పోయింది అనేది. పరువుకి పారామీటర్ ఏం లేదు, పరువుకి ఒక ఇండికేటర్ లేదు. కానీ ఈ యొక్క సమాజంలో ఉన్నటువంటి అవలక్షణాల వల్ల ఈ పరువు అనేది ఒకటి వస్తుంది. అంటే సమాజానికి సరైనటువంటి గైడెన్స్ లేకపోవటం వల్ల, వాళ్ళని ఎడ్యుకేట్ చేయటం వల్ల, అతను only two genders is there, male and female అనే విస్తృతమైనటువంటి ఒక అర్థంతో మనం తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. సిరిసిల్లలో ప్రధానంగా చేనేత వృత్తిదారులు, ఎందుకంటే పదిసార్లు నేను సిరిసిల్ల చేనేత వృత్తిదారుల గురించి ఎందుకు మాట్లాడుతున్నానంటే, సిరిసిల్లలో ఒక చెరువు ఉన్నది, అది శవాల చెరువు. ఆ చెరువులో ప్రతి సంవత్సరం, మరి వాళ్ళు ఇక్కడ సిరిసిల్ల పెద్దలు కూడా ఉన్నారు, వాళ్ళు చెప్పాలి ఎంతమంది చనిపోతారు అనేది. వీళ్ళ చేతుల్లో ఒక ఆయుధం ఉంటుంది, రంగుమందు, యాసిడ్. అది వెంటనే ఏదన్నా కష్టము అనిపించింది అంటే ఆ మంగు మందు మింగటం, చనిపోవటం. ఇది ఆషామాషిగా తయారైపోయింది, ఒక ఒక ప్లే, ఒక ఆటలాగా తయారైపోయింది. అదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి భావజాలం, ప్రతి కమ్యూనిటీకి కూడా ఒక భావజాలం ఉంటుందండి. అంటే వ్యక్తిగతమైనటువంటి, అయ్యో నేను ఈ సమాజంలో అతనిలాగా నేను లేకపోయానే, లేదా అతని కంటే నేను చాలా వెనకబడి ఉన్నాను, వాళ్ళ పిల్లలు అంటే కంపారిజన్, ఒకళ్ళతోటి ఇంకొకరి ఒకళ్ళతోటి కంపారిజన్, అంటే పక్క వాళ్ళతోటి. ఇంతకుముందు పూర్వ సమాజంలో అలా లేదు, కానీ ఇప్పుడు మాత్రం ఆ కంపారిజన్ ఎప్పుడు వస్తుంది అనే దానికి ఒక సూత్రబద్ధమైనటువంటి ఒక విషయం చెప్తాను. ఈ కంపారిజన్ ఎప్పుడు వస్తుంది అని అంటే ఇతనికి వెళ్ళనప్పుడు మాత్రమే వస్తుంది. అప్పటిదాకా బతుకుతాడు మంచిగానే. అతనికి ఎప్పుడైతే జీవనాధారం కోల్పోతాడో, అతనికి ఎప్పుడైతే అతనికి లైవ్లీహుడ్ అంటే చేతి నిండా పని లేకపోతుందో, అప్పుడు మాత్రమే కంపారిజన్ వస్తుంది. కంపారిజన్కి ఒక సరైనటువంటి సిచ్యువేషను, ఒక పాయింట్ ఆఫ్ టైం ఉంటుంది. అంటే అతను మిగతా వాళ్ళతోటి మిగతా వాళ్ళందరితోటి సమానంగా బ్రతకలేకపోతున్నాను, పక్కవాడి పిల్లలు మంచిగా చదువుకున్నారు, నా పిల్లల్ని చదివియలేకపోయాను, ఆడపిల్లలు పెళ్ళిళ్ళు చేయలేకపోయా చేపించలేకపోయాను అనే ఈ కంపారిజన్ అనేది చాలా చెడ్డది. ఈ ఈ కంపారిజను వ్యక్తుల మధ్య రావటానికి కూడా ఆర్థిక అసమానతలు, రాజకీయం. ఇంకా రాజకీయం జోలికి నేను పోదలుచుకోలేదు. ఎందుకనంటే ఈ రాజకీయం మొదటి నుంచి కూడా బిఫోర్ ఇండిపెండెన్స్ ఉన్నది, ఆఫ్టర్ ఇండిపెండెన్స్ ఉన్నది, ఇప్పుడు ఉన్నది. I don't want to go to the politics.
కనుక ఈ ఆత్మన్యూనత భావంతో మనిషి ఎప్పుడైతే కుంగిపోతాడో అతన్ని మనం గుర్తించాల్సినటువంటి అవసరం ఉన్నది. అది ఇక్కడ ఏఎస్పి గారికి సవినయంగా వివరించకుండా, సిరిసిల్లాలో ప్రధానమైనటువంటి సమస్య ఆకలి సమస్య కాదు, నేత కార్మికుల సమస్య కూడా ఇంకొక ప్రధానమైనటువంటి వీళ్ళందరూ కూడా ఆ యొక్క తక్కువ భావము, ఆత్మన్యూనత భావం వచ్చి చనిపోవటానికి ఈ యొక్క డ్రగ్స్, గంజాయి అనేది సిరిసిల్లాలో రాజ్యం వెళ్తుంది. గంజాయి అనేది యువతని నాశనం చేస్తుంది. అంటే ఒక పక్క ఆర్థిక లే పని లేకపోవటము, ఇంకొక పక్క ఏం చేయాలో అర్థం కాకపోవటము. పది రూపాయలకే ఒకసారి ఒక గంజాయి తీసుకుంటే కనీసం ఆరు గంటలు, మా మిత్రులు చెప్తున్నారు ఇప్పుడు, ఒక ఆరు గంటల వరకు కూడా అతను సెడిషన్లో ఉండి ఏం చేస్తున్నాడో తెలవనంత, అసలే ఆల్రెడీ మైండ్లో టెన్షన్ ఉన్నది, తర్వాత ఈ యొక్క డోస్ పడ్డది, అతను ఏం చేయాలో అర్థం కాక అట్లా ఉన్నది. కాబట్టి మీ అందరి యొక్క సమాజ బాధ్యతగా నా వంతుగా నేను అప్పీల్ చేస్తున్నది, కఠినంగా వ్యవహరించండి ఈ ట్రేడర్స్ మీద. ఏఎస్పీ గారికి కానీ ఎస్పీ గారికి కూడా అదే చెప్పాను ఇంతకుముందు. దయచేసి గాంజాని కంట్రోల్ చేయటం వల్ల కొన్ని ప్రాణాలనైనా మనము ఈ సిరిసిల్లాలో ఏం చేయగలుగుతాం, రక్షించగలుగుతాం. ఇంకొకటి మళ్ళా ఇంకొక అప్పీల్ చేస్తున్నా ఎస్పీ గారికి అండ్ ఏఎస్పీ గారికి, చిన్న విషయాలని దయచేసి పక్కకు పెట్టొద్దు. ఎందుకంటే వా ఒక జీవితం నిలబడాలి అని అంటే వాడు చెప్పుకోలేని వ్యక్తి చిన్న మాటలే చెప్తాడు. వాడు నాకు వెళ్ళట్లేదురా, ఏం చేయాలి, నా బాధ ఇట్లా ఉంది, అందరూ మంచిగా ఉన్నారు, నేను మంచిగా లేను. కంపారిజన్ అనేది ఎప్పుడు వస్తుంది? ఆకలి అనేదే కంపారిజన్కి కారణం అవుతుందండి, గుర్తుపెట్టుకోండి. అప్పుడు మాత్రమే వాడికి బంగ్లాలు ఉన్నాయి, నాకు బంగ్లాలు లేవు అంటే ఈ కంపారిజన్ని దయచేసి మీరు గమనించాలి. అలాంటిది ఇక్కడ సిరిసిల్లాలో కూడా ఒక కమిటీని వేస్తున్నాము. వాళ్ళు మీ యొక్క సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వివరాలకు ఒక సిక్స్ మెన్ కమిటీని వేయటం జరిగింది. ఎస్పీ గారికి కూడా మీ పేర్లు ఇవ్వటం జరిగింది. ఏ కానిస్టేబుల్ అయినా, ఏ హోమ్ గార్డ్ అయినా, ఏ ఇన్స్పెక్టర్ కానీ, సబ్ ఇన్స్పెక్టర్ కానీ, స్టేషన్ హౌస్ ఆఫీసర్ కానీ దయచేసి వాళ్ళు తీసుకొచ్చినటువంటి ప్రపోజల్స్ని సానుకూలంగా వ్యవహరించి జీవితాల్ని నిలబెట్టమని ప్రత్యక్షంగా కోరుకుంటున్నాను నేను.
మానవుడు దరిద్రంతో పుట్టలే. వాడు ప్రపంచంలో అందరికీ ఉన్న క్రోమోజోములు వాడికి ఉన్నాయి. వాడికి రెండు కళ్ళు, రెండు ముక్కు, రెండు చెవులు, అంటే అందరిలాగానే పుడతాడు. కానీ జీవించే విధానం తేడా ఉంటుంది. తన జీవితకాలం మొత్తం కూడా సంపాదించి నా పిల్లలకి ఒక ఇల్లు ఉండాలి, ఒక గూడు ఉండాలి, ఒక మడిగ కట్టుకుందామని వాడి జీవితం మొత్తం ఒక middle class people, below middle class people కష్టం ఎవరి కోసం పడతాడమ్మా చెప్పండి? పిల్లల కోసం. రిక్షా పుల్లరైనా సరే నా పిల్లవాడు మంచిగా చదువుకోవాలి. సాంచాలు నడుపుకునే ఆయన అయినా సరే, లేదా ఐఏఎస్, ఐపీఎస్, లేదా ఈ కానిస్టేబుల్ క్యాడర్ నుంచి ఎస్పీ క్యాడర్ దాకా, ఐజీ డిఐజీ దాకా కూడా పిల్లల కోసమే బతుకుతున్నాం. లిటరల్గా ఈ భారతదేశం అనే వేద భూమిలో మనము బతికేదే పిల్లల కోసం. ఆ పిల్లలు చెడు ప్రవర్తనకి పోయి మాదక ద్రవ్యాలకి బానిసలయ్యి వాళ్ళు పతనమవుతుంటే మీ భుజాల మీద చాలా పెద్దనైనటువంటి ఒక బాధ్యత ఉన్నదని మీకు గుర్తు చేస్తున్నా. ప్రతి సమాజంలో ఎక్కడైనా సరే ఒక మూలం ఉంటుంది. ఈ వ్యవస్థలో ఉన్నటువంటి వ్యత్యాసాలు, ఈ ఈ వ్యత్యాసాలు రావటానికి కూడా కారణం ఎవరు? మనమే. ఈ వ్యత్యాసాలు రావటానికి కూడా కారణం మనమే. ఎందుకంటే ఎదుటివాడు తప్పు చేసేటప్పుడు మనము ప్రశ్నించకపోవటం కూడా మన తప్పే. అది చాలా పెద్ద తప్పు. అది తెలిసి చేస్తున్న తప్పు. అంటే అంత బలం నాకు లేదు అని అంటారు. అలా బలమైనటువంటి ఓటు ఇచ్చారు కదనే, నీ చేతిలో పెట్టారు కదనే, అది ఏ రకంగా పోతున్నది అనేది మనందరికీ తెలుసు. ఈవెందో సిరిసిల్ల జిల్లాలో మీరు మీరు ఆరుగురు కమిటీ పెట్టానబ్బా, మీరు ఒకసారి నిలబడండి. వీళ్ళందరూ కూడా ఇక్కడ స్థానికులే. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యొక్క సూసైడల్ అటెంప్ట్ చేయటానికి ఉన్న వాళ్ళని గుర్తించి దయచేసి మీకు తెలియజేస్తారు. వాళ్ళని కొద్దిగా మర్యాదపూర్వకంగా బిహేవ్ చేయండి. ఓకే. అదే రకంగా ఈ సందర్భంగా మీకు ఒక మంచి వార్త చెప్తున్నాను. నేను ఎక్కడ వాడినో కాదు, నాకు కూడా ఇక్కడ గోశాల ఉన్నది సిరిసిల్లాలో, చిన్న బోనాల రోడ్డులో గోశాల గమనిస్తే చాలా మందిని నేను చూసే ఉంటా ఇక్కడ బాయిసాబ్ని, మీర్లని, ఇక్కడ చాలా మంది ఎస్పీ ఆఫీస్ ఇప్పుడు ఉన్న పాత ఎస్పీ గారిని, అంతకుముందు ఎస్పీ గారిని, ఇక్కడ ఇన్స్పెక్టర్ గారిని, చాలా మందిని నేను ఇక్కడ గోశాల ఉన్నది నాకు. కనీసం ఒక ఆల్టర్నేటివ్ లైవ్లీహుడ్ ప్రోగ్రామ్ అనేది మేము Mission for Poor Charitable Trust తరఫున ఏర్పాటు చేద్దామని అనుకుంటున్నాం.
దానికి మన మిత్రుడు సార్ అరుణ్ బోడా గారు కూడా సహకరిస్తారు. వారు అమెరికాలో ఉంటారు. అరుణ్ బోడా బోడా గారి వారు ఏమన్నారంటే, అష్యూరెన్స్ వీళ్ళందరితోటి నేను గత ఇరవై సంవత్సరాల నుంచి నేను మొత్తుకుంటున్నా, అరే నాయన ఈ గుంటలు వదిలిపెట్టండి రా, ఈ సాంచాలు వదిలిపెట్టండి రా, ఈ యొక్క ఏదయ్యా మగ్గాలు వదిలిపెట్టండి రా, మీ బతుకులు ఇట్లనే ఆ గుంటలో పడి టీబీ రావటము, కలరా రావటం, చావటము, ఆ గంజిలాగానే మీరు కూడా గంజిలో పడ్డ ఈగలాగా కొట్టుకొని చస్తారా అంటే ఎవడు వినడు. ఇదే సిరిసిల్ల నుంచి ఫస్ట్ ప్రోగ్రాము నేనే అనౌన్స్ చేస్తున్నా. సిరిసిల్లాలో నూట ఇరవై నుంచి నూట యాభై కుటుంబాలని మేము వాళ్ళకి వాళ్ళ పిల్లలకి ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మరి మీరు సిద్ధంగా ఉన్నారా? ఈ గాంజా అంటే డైరెక్ట్గా డిపార్ట్మెంట్ ఈ గా అంటే వాళ్ళ యొక్క జీవితాల్ని బాగు చేయటానికి we take initiative. నేను ఒకటే గుర్తుపెట్టుకోండి, వడ్డేపల్లి రామకృష్ణ అంటే మాటల మనిషి కాదు. ఒక్క రూపాయి తీసుకోకుండా నేషనల్ హైవేస్ విక్టిమ్స్కి మొత్తం మూడు వేల కేసులు ఒక్క రూపాయి తీసుకోకుండా మూడు వేల కేసులు ఫైల్ చేసిన వాడిని నేను. ఎయిమ్స్ హాస్పిటల్ ఉందా బీబీ నగర్లో? ఎయిమ్స్ హాస్పిటల్ తెలుసు కదా. నాన్నే రంగారావు అనే ఒక పెద్ద వటవృక్షాన్ని కూలగొట్టి రెండు వందల అరవై ఐదు ఎకరాలు ఆ నిమ్స్ హాస్పిటల్కి నేను అలాట్మెంట్ చేసిన వాడిని. నెంబర్ టూ, ఆ సందర్భంలోనే వాళ్ళు నా మీద, మీకు కూడా చెప్పాను కదా, మీకు కూడా థ్రెటనింగ్ ఉంటాయి ఆఫీసర్స్ ద్వారా. I know that. నాకు రెవెన్యూలో పనిచేసేటప్పుడు నాకు కూడా అలాంటి థ్రెటనింగే రావటం వల్ల రిజైన్ చేసి పడేశారు. నాకు అవకాశం ఉందండి, నాకు బతకటానికి మా తల్లిదండ్రులు బుర్ర ఇచ్చారు, ఈ సమాజాన్ని కొంత నేర్చుకున్నాను, చదివాను. కానీ చాలామందికి ఆ అవకాశాలు ఉండవు. తప్పనిసరిగా ఉద్యోగం చేస్తేనే లైవ్లీహుడ్ వెళ్తుంది. Am I right? కనుక అదే రకంగా మీరు సిటీ పోతే మెట్రో తిరుగుతారు కదా, మెట్రో రైలు. ఉప్పల్ బగాయతు అనే భూమి రెండు వందల ఎకరానికి రెండు వందల గజాలే ఇస్తాం, అంతకంటే ఎక్కువ ఇయ్యమంటే పార్టీ ఇన్ పర్సన్గా నేనే హైకోర్టులో ఫైల్ చేసి బిల్ ఫైల్ చేసి వాళ్ళందరికీ ఎకరానికి ఏడు వందల గజాలు, రెండు వందల గజాలు కాదు ఏడు వందల గజాలు డెవలప్డ్ ప్లాట్స్ ఇప్పించిన. అప్పుడు రూపాయి అందరు పెద్ద సేట్లు అయినా కూడా ఒక్క రూపాయి తీసుకోకుండా చేసినాం. అంటే డెడికేషన్ డెడికేషన్ అనేది కూడా ఇంపార్టెంటే. ఇక్కడ ఒక కమిటీని ఏర్పాటు చేయటం, వాళ్ళకి రోజుగారు కల్పించే కార్యక్రమం. సురేష్ని కూడా రమ్మనమన్నా బయట ఉన్నాడో ఏమో, ఆయనకి ఇక్కడ మన ఇంతకుముందు కేటీఆర్ గెస్ట్ హౌస్ కింద ఒక ఒక గ్రౌండ్ ఫ్లోర్లో నాలుగు షట్టర్స్ ఉన్నాయి కదా, ఇదే రోడ్లో లాస్ట్లో ఆ రౌండ్ దగ్గర కేటీఆర్ గెస్ట్ హౌస్ కంటే ముందు ఇంతకుముందు హోటల్గా పెట్టిన దాన్ని, అది కూడా నేను తీసుకుంటా, అక్కడనే వీళ్ళ కార్యక్రమాలు జరుపుకోవటం చేస్తారు. So I'm very happy.
చాలా నా మనసులో ఉన్నటువంటి భావనల్ని మొత్తం కూడా ఈ వేదికగా పంచుకోవటానికి అవకాశం అయింది. గౌరవనీయులైన ఏఎస్పి గారికి, ఎస్పీ గారికి ఒక చిన్న అప్పీల్ చేయదలుచుకున్నా. ప్ర ప్రథమంగా సిరిసిల్లాలో జిల్లాలో మొదలవుతున్నది కాబట్టి ఒక హెల్ప్ లైన్ సెంటరు, ఒక హెల్ప్ లైన్ ఫ్రీ ఫోన్ని మాత్రం దయచేసి ఇక్కడ ఏ ఈ యొక్క ఎవరైనా కష్టాల్లో ఉండి మీకు ఫోన్ చేసేటట్లయితే వన్ డబల్ జీరో ఏ రకంగా అయితే ఉన్నదో, సూసైడ్ ప్రివెన్షన్కి ఎవరైనా థర్డ్ పార్టీ ద్వారా తెలిసినా లేదా ఈ కమిటీ సభ్యులు చెప్పినా దాన్ని తప్పనిసరిగా కూడా రికార్డ్ చేసి దాన్ని చేయవలసిందిగా కోరుతూ, సమయాభావం ఉన్నది, ఇంకా ఏమన్నా ఎలాంటి సహకారము ఎలాంటిది ఏది కావాలన్నా కూడా మేము పూర్తి సహకారం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. Thank you, thank you so much.